కంచ గచ్చిబౌలి భూముల్లో పర్యావరణ పునరుద్ధరణ, పరిరక్షణకు తీసుకునే చర్యలపై 4 వారాల్లో ప్రణాళిక సమర్పించాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని సుప్రీంకోర్టు ఆదేశించింది. తదుపరి ఆదేశాల వరకు యథాతథ స్థితిని కొనసాగించాలని మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది. కంచ గచ్చిబౌలి భూముల్లో సుమారు 100 ఎకరాల్లో చెట్లు కొట్టేసిన అంశంపై సుప్రీంకోర్టు మరోసారి విచారణ జరిపింది. భూముల్లో చెట్లు కొట్టేసే ముందు అనుమతులు తీసుకున్నారా లేదా, 1996 డిసెంబర్లో సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు మేరకు అనుమతులు ఉన్నాయా లేదా అన్నదే తమకు ముఖ్యమని స్పష్టం చేసింది. భూములు తాకట్టు పెట్టారా, అమ్ముకున్నారా అన్న అంశాలతో తమకు సంబంధం లేదని పేర్కొంది. ఆ భూముల్లో అన్ని పనులు నిలిపివేసినట్లు ప్రభుత్వం తరపు న్యాయవాది అభిషేక్ సింఘ్వి వివరించారు. వాల్టా చట్టానికి లోబడే ప్రభుత్వం చెట్లు కొట్టేసిందన్నారు. సుప్రీంకోర్టు మార్గదర్శకాలకు విరుద్ధంగా అనుమతులు పొందారని కేంద్ర సాధికార కమిటీ తెలిపిందని అమికస్ క్యూరీ తెలిపారు. ఆ భూములను కేంద్ర కాలుష్య నియంత్రణ మండలి పరిధికి ఇవ్వాలని సూచించారు. ఈ భూముల అంశంలో ముందస్తు అనుమతి తీసుకోలేదని కేంద్ర పర్యావరణ మంత్రిత్వ శాఖ తరపున సొలిసిటర్ జనరల్ తుషార్ మెహతా తెలిపారు. అందరి వాదనలు విన్న సుప్రీంకోర్టు తదుపరి విచారణను మే 15కి వాయిదా వేసింది.